అత్తయ్య ఏం చేస్తుర్రు?
అమ్మా కొరికారము మిరప్పళ్ళ పచ్చడి చింతపండు వేసి
చేస్తున్నారా?
అది మా దగ్గర అయితేనేమో కొరికారం అంటారు, ఇక్కడేమో మిరప్పళ్ళ పచ్చడి. సుందరి అయితే పళ్ళ పచ్చడి పళ్ళ పచ్చడి వాళ్ళ ఆంధ్రుడు కదా, వాళ్ళ అత్తగారు ఇంకా ఏ పండ్ల పచ్చడి అని ఎక్కిరిచ్చేవాళ్ళు అప్పట్లో. ఎల్లిపాయలు వేసుకున్నా ఇప్పుడే.
మన వ్యూవర్స్ అందరికి ఒకసారి హాయ్ చెప్పేసేయండి.
హాయ్ అండి, బాగున్నారా? నేను చాలా బాగున్నాను.
ఇవి వాష్ చేసుకున్నాం కదా,
కడిగి క్లాత్ పెట్టి మంచి తడి క్లాత్ పొడి క్లాత్ పెట్టి తుడిచి ఆరబెట్టాను దీన్ని. మంచిగా ఆరిపోయినాయి, డ్రై అయినాయి.
డ్రై అయినాకనే మనం చేసుకోవాలి పచ్చడి,
డ్రై అయినాకనే కొంచెం తడి లేకుండా అయినాకనే ముక్కలు కట్ చేసి మిక్సీ పెట్టుకోవాలి.
లేకపోతే ఇది కూడా బూజు వచ్చేస్తుంది.
బూజు వస్తుంది, తడి తగలవద్దు అసలే కొంచెం కూడా.
సరే అత్తయ్య. మరి మిరప్పల పచ్చడికి కొలతలు ఇటన్నీ ఎలా చేయాలో చెప్తారా అత్తయ్య?
చెప్తా. కిలో మిరప్పండు తీసుకున్నా, పావు కిలో చింతపండు 250 గ్రాములు,
వెల్లుల్లి రెబ్బలు ఎంత అత్తయ్య?
వెల్లుల్లి రెబ్బలు 125 గ్రామ్స్, అర్ధ పావు.
అరపావు.
ఇవి 2 టేబుల్ స్పూన్స్ మెంతులు, ఆవాలు 1 టేబుల్ స్పూను, జీలకర్ర 1 టేబుల్ స్పూను. ఇవి వేపుకోవాలి పండుగ.
సాల్ట్ ఎంత అత్తయ్య?
సాల్ట్ పావు కేజీ. ఇవి ముక్కలు చేసుకోవాలి ఇప్పుడు. మిర్చి ఫస్ట్,
ఫస్ట్ ఇవన్నీ ముక్కలు చేసేసుకోవాలా?
మిర్చి అంతా ముక్కలు ముక్కలు చేయాలి, 3 ముక్కలు. మిక్సీలో తొందరగా మెదుగుద్ది అనమాట. మిక్సీలు ఉంటే మిక్సీలో వేయచ్చు, లేకుంటే రోలు ఉంటే మంచిగా రోలు అనేది ఇంకా బాగుంటుంది. మనకు రోలు అందుబాటులో లేకుంటే మిక్సీలో వేసుకోవాలి. ఇట్లా ముక్కలు చేసి అన్ని ఇట్లా ముక్కలు చేయాలి. చేసినాక నేను ప్రాసెస్ స్టార్ట్ అయ్యేటప్పుడు మిమ్మల్ని చూపిస్తాను, సరేనా?
సరే అత్తయ్య, అన్నీ కట్ చేసేసినాం కదా.
అమ్మా దీని నిండా గింజలు ఉన్నాయి, భలే ఉంటుంది టేస్ట్ కూడా. కొన్నిట్ల తోటికెళ్ళాగా ఉంటాయి అన్నమాట గింజలు లేకుండా, అవి బాగుండదు టేస్ట్. ఇవి మంచిగా ఉంటాయి టేస్ట్, గింజలు నలిగి కారం నిలవ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఇట్లా ఉంటే మనకు పచ్చడి అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం వేయించుకోవాలి కదా, అవి వేయించేసుకుందామా?
మెంతులు జీలకర్ర ఆవాలు వేయించాలి.
వేయించుకుందాం.
అవి పండు ముందులో మెంతులు వేసుకున్నాం పండుగ.
అత్తయ్య బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా.
వచ్చినాయి. జీలకర్ర వేద్దాం ఇప్పుడు ఇందులోనే, మళ్ళీ ఆవాలు వేద్దాం ఇందులోనే, సరేనా? ఎంత మంచి స్మెల్ వస్తుంది. ఇది చల్లారినాక మిక్సీ పెట్టాలి పౌడర్, కొంచెం చల్లారినాక.
ఆ లోపు మనం మిక్సీలో వేసుకుందామా? మిక్సీ జార్లో
ఇవి చింతపండు సాల్ట్ వేద్దాం ముందు.
చింతపండు వేసేసుకుందామా మిక్సీలో?
చింతపండు మిక్సీలో వేసి దానిపైన సాల్ట్ పోసి మిక్సీ పెట్టాలి. మెత్తగా అయిపోతుంది అనమాట అప్పుడు పొడి పొడి. తర్వాత మిరపపండు పెట్టాలి. పావు కేజీ సాల్ట్.
అయిపోయిందా? మిక్సీ వేసేసారా?
ఇది మిక్సీలో వేసిన సాల్ట్ చింతపండు రెండు.
అయింది కదా పొడి. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలైతే
ఇది తీసి ఒక దాంట్లో పోసి మిరపండు వేరే మిక్సీ దీంట్లో పెట్టాలి మళ్ళీ తర్వాత
ఇప్పుడు ఈ కట్ చేసుకున్న మిరపళ్ళు కూడా మిక్సీలో వేసేసుకోవాలి.
మిక్సీలో వేసుకోవాలి. మిర్చి ముక్కలు మెదిగినాక మళ్ళీ మనం చింతపండు సాల్ట్ వేసాం కదా, అది కూడా కొంచెం కొంచెం వేస్తూ మిక్సీ పెట్టాలి. మళ్ళీ అంతా ఒకసారి కలుస్తుంది అనమాట. మనం చేతితో కలిపే కన్నా ఇట్లా వేస్తే మంచిగా కలుస్తుంది చింతపండు సాల్ట్.
సరే, మంచి పేస్ట్ కనిపిస్తుంది అత్తయ్య.
మంచి కలర్ కూడా
ఇప్పుడు అంతా అట్లనే వేసేసుకుందాం మిక్సీలో.
అంతా వేసి ఒకటే ఏమోకొన ఇంకా నీకు కొంచెం కొంచెం పోపు అవసరం ఉన్నప్పుడు మనం పోపు పెట్టుకోవచ్చు.
ఎర్రగా కనిపిస్తుంది కదా.
మంచిగా మెదిగింది రెడ్ కలరు. సాల్ట్ చింతపండు వేసినా కూడా ఇంత కలర్ కనిపిస్తుంది.
ఇది జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి.
ఆవాలు మెత్తగా పొడి చేసిన మంచిగా పండు వేపి మెత్తగా పొడి చేసాను. ఇందులో వేసుకోవాలన్నమాట.
ఇది రెడీ అయిపోయింది. మంచిగా కనిపిస్తుంది సూపర్గా. ఎప్పుడు తినాలా అని అనిపిస్తుంది.
స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు వీటిని కచ్చాపచ్చాగా
ఇవి మనం కొద్దిగా పోపు వేసుకుందాము. కచ్చపచ్చ చేస్తే పోపులో బాగుంటుంది స్మెల్.
పోపులక ఇవి.
ఈ పోపులకు
సరే, ఉన్న వెల్లిపాయలు ఈ పచ్చడిలో వేసేసుకోవాలన్నమాట.
వేసేయాలి. అవి ఎప్పుడన్నా ఉప్పు ఊరుతుంది కదా, నవ్వులుతుంటే మంచిగా వస్తాయి.
సరే, జీలకర్ర మెంతి పొడి మనం వేసుకుంది ఇప్పుడు దీంట్లో కలిపేసేయాలి.
దీంట్లో కలపాలి. మెత్తగా మిక్సీ పెట్టాను. అట్లనే ఎల్లుల్లిపాయలు ఇవి మంచిగా ఊరితే అందులో మనం నవ్వుతుంటే మంచిగా ఉంటుంది. అట్లా వేస్తే ఇది కూడా, ఇది అసలు ఇదే టేస్ట్ రహస్యం, దీని రహస్యం అనమాట. మిరప్పండు ఎప్పుడైనా చేసుకోవచ్చు కానీ జీలకర్ర మెంతి పొడి వేస్తేనే దాని టేస్ట్ వస్తుంది. ఇది ఇట్లా ఊరితే బాగుంటుంది అనమాట. అమ్మమ్మ అయితే ఇట్నే చేసేది. అప్పట్లో ఇంకా రోట్లో వేసి దంచడం, మిక్సీ గ్రైండర్ మన రుబ్బురోలతో రుబ్బడం అట్లా ఉండే. మీకు ఈజీ అయింది. మా అప్పుడైతే ఏ చేయాలన్నా ఒక రోజంతా పట్టేది పచ్చడి చేయాలన్నా. కాయలు కూడా భలే ఉన్నాయి ఫ్రెష్గా ఇట్లా వచ్చింది చూడు రసం.
ఇప్పుడు దీంట్లో నుంచి మనకు కావాల్సినప్పుడు తీసుకొని
కొంచెం తీసి పోపు వేసుకోవడం అనమాట. ఇక ఇవన్నీ పోపులు వేయాలి.
ఇవేనా మనం పోపేసుకునేవి?
పోపు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, మినప్పప్పు హాఫ్ స్పూను, ఇదొక స్పూను, ఇదొక స్పూను, టీ స్పూను, ఒక 5 ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు.
ఆయిల్ దేంతో తీసుకుంటారు?
ఆయిల్ కప్పుతో తీసుకుందాం. చట్నీ కొంచెం పోపు వేస్తున్నాం కదా ఇప్పుడు, అందుకని ఈ కప్పుతో తీసుకున్నాం ఆయిల్.
ఎక్కువ తీసుకుంటే
ఎక్కువైతే ఎక్కువ పోయాలి. ఇంకా
మనం అప్పటికప్పుడు పోపు వేసుకుంటేనే బాగుంటుంది కదా.
అప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. అవును, పప్పులు కరకర అంటూ మంచిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు
నూనె కాగినట్టుంది అత్తయ్య.
కాగింది, పప్పులు వేద్దాం.
మిర్చి, శనగపప్పు
ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ కొంచెం half tea Spoon వేసేద్దాం.
ఒక half tea spoon. ఒక నిమిషం. టేస్టీ టేస్టీ మిరప్పళ్ళ పచ్చడి రెడీ. చింతకాయలతో కూడా చేస్తారు కదా అత్తయ్య ఇది?
చింతకాయలతో చేద్దాం ఇంకోసారి. చింతకాయలు తెచ్చి ఇట్లా గోంగూర కూడా
బాగా కనిపిస్తుంది కదా ఎర్రగా.
మంచిగా కనిపిస్తుంది.
గోంగూరతో కూడా చేస్తారని చెప్పారు కదా,
అవును, గోంగూర కూడా ఇంకా బాగుంటుంది.
అది కూడా చేద్దాం అత్తయ్య. ఇప్పుడు ఇది అన్నంలో కలుపుకొని టేస్ట్ చూద్దాం మనం. సూపర్గా కనిపిస్తుంది మన పచ్చడి ప్లేట్లో పెడితే.
అవును,
అర్జెంటుగా ఇప్పుడు అన్నం కలిపేసుకొని తినేద్దాం.
అన్నం కలుపుకొని తినేయాలి. ఇది కూడా ప్లాస్టిక్ డబ్బానన్నా లేకుంటే గాజు బాటిల్స్ ఉంటాయి కదా, గాజు బాటిల్ అయినా దీనికి సరిపోను జాడి ఉన్నా పెట్టుకోవాలన్నమాట. ఇది గిన్నె పాడైపోద్ది. ఇంకోటి ఏమో మామూలు ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి చూడు షాపులలో, అవి అలాంటివైనా పాడైపోద్ది పచ్చడి. అందుకని గాజు సీసాల
సరే, గాజు సీసాలు పెట్టేస్తాలేండి.
పెడితే మంచిగా ఉంటుంది.
మనం ఇప్పుడు అన్నం తినేద్దాం.
బాగా వేడి వేడి అన్నం.
అత్తయ్య ఎప్పుడెప్పుడు తినాలా అని తొందరగా కలిపి పెట్టేసి.
అమ్మ కలుపుతున్నా, ఒక నిమిషం. కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది, ఎల్లుల్లిపాయ స్మెల్.
చూడండి, టేస్టీ టేస్టీ మిరప్పండ్ల పచ్చడి సూపర్గా పెట్టింది మా అత్తయ్య.
పచ్చడి
ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం. సూపర్.
బాగుంటాయి.
మీ పచ్చళ్ళకు ఎవరు పేరు పెట్టలేరు అత్తయ్య, సూపర్గా చేస్తారు అసలు.
అవన్నీ నానమ్మ నేర్పించినవే.
మా పచ్చడి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని రెసిపీస్ కోసం మా వీడియోని షేర్ చేయండి. అలాగే మీకు మా పచ్చడి ఎలా నచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching our video. Thank you all.